వినియోగదారుల హక్కులను కాపాడేందుకు Advocate Association for Social Responsibility and Awareness నిరంతరం పనిచేస్తుందని సంస్థ వ్యవస్థాపకుడు, సుప్రీంకోర్టు న్యాయవాది హబీబ్ సుల్తాన్ తెలిపారు. విజయవాడ బెంజ్ సర్కిల్లోని తమ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో హబీబ్ మాట్లాడుతూ, వినియోగదారులకు న్యాయం చేయడం సంస్థ ప్రధాన లక్ష్యమని, కోర్టుల వారి తరపున కేసులు వేసి బాధితులకు న్యాయ సహాయం అందిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. సంస్థలో అడ్వకేట్లతో పాటు సాధారణ సభ్యులు కూడా ఉన్నారని తెలిపారు. ఏడవ నేషనల్ సమ్మిట్ ను డిసెంబర్ ఆరున విజయవాడలో నిర్వహిస్తున్నట్లు హబీబ్ సుల్తాన్ వివరాలు వెల్లడించారు. సమావేశంలో సంస్థ ప్రతినిధులు క్రిస్టి, రాహుల్ సౌధన్, నాగరాజు, ఉమెన్ వింగ్ ప్రతినిధి కృష్ణకుమారి తదితరులు పాల్గొన్నారు.
అయితే ఆసరా, Advocates Association for Social Responsibility and Awareness, వినియోగదారుల హక్కులపై అవగాహన కల్పించడం, వారి హక్కులకి ఏమైనా భంగం వాటిల్లినప్పుడు వినియోగదారుల ఫోరంలో వారి కోసం కేసెస్ని ఫైల్ చేయడమే ప్రధాన ఉద్దేశంగా రెండు వేల పదహారులో ఈ ఆర్గనైజేషన్ ఢిల్లీలో కొంతమంది సుప్రీంకోర్టు అడ్వకేట్స్, కొంతమంది నాన్ అడ్వకేట్స్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆసరా యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే creating awareness on Consumer Protection Act. వినియోగదారులు ఎవరు, కన్జ్యూమర్ అంటే ఏంటి, కన్జ్యూమర్కు ఉన్న బాధ్యతలు ఏంటి, కన్జ్యూమర్కు ఉన్న హక్కులు ఏంటి అవగాహన కల్పించడం, వినియోగదారులకు ఏమైనా సమస్యలు వస్తే వారి కోసం పరిష్కరించేలా చేయడం, mediation supreme court guidelines ప్రకారం మీడియేషన్ చేయడం. సో మీడియేషన్లో సాల్వ్ కాని కేసుల్ని మన కోర్టులో కేసెస్ని ఫైల్ చేసి న్యాయం అందించడం. అలాగే కన్జ్యూమర్ కోర్టులో కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం ఉన్న సౌలభ్యం ఏంటంటే కన్జ్యూమర్ కోర్టులో కేసెస్ చేయాలంటే అడ్వకేట్స్ కూడా కానక్కర్లేదండి. అందుకని కొంతమంది నాన్ అడ్వకేట్స్ కూడా దీంట్లో భాగస్వాములు చేసి వాళ్ళు కూడా ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళతో కేసులు ఎలా చేయించాలని దాంట్లో ప్రధాన కాన్సెప్ట్గా చేస్తున్నాం. అయితే ఆసరా ఈ రోజు దాకా రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఐదు వందల అవేర్నెస్ క్యాంపులు చేసాం. దాని తర్వాత పదివేల మీడియేషన్ కేసెస్ని సాల్వ్ చేసామండి. త్రీ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ కేసెస్ని కోర్టులో ఫైల్ చేసి విజయం సాధించి న్యాయం అందించాం. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ ఆసరా కార్యక్రమాన్ని తొమ్మిది రాష్ట్రాలు విస్తరించాం. తొమ్మిది రాష్ట్రాల్లో ఒక వెయ్యి మంది టీంతో స్వచ్ఛందంగా అడ్వకేట్స్, నాన్ అడ్వకేట్స్ కలిసి పనిచేస్తాం. ప్రతి సంవత్సరం ఆసరా ఒక సమ్మిట్ చేస్తుంది. రెండు వేల పదహారులో స్టార్ట్ చేసిన ఈ ఆర్గనైజేషన్ రెండు వేల పదిహేడులో ఫస్ట్ సమ్మిట్ రెండు వేల పద్దెనిమిదిలో అమరావతిలో చేసామండి. రెండు వేల పంతొమ్మిదిలో విశాఖపట్నం, రెండు వేల ఇరవైలో హైదరాబాద్, ఫోర్త్ సమ్మిట్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్, రెండు వేల ఇరవై మూడులో ఈ సమ్మిట్ని కాన్స్టిట్యూషన్ క్లబ్ ఆఫ్ ఇండియా న్యూఢిల్లీలో చేసామండి. రెండు వేల ఇరవై నాలుగులో ఈ నేషనల్ సమ్మిట్ని బెంగళూరులో చేసాం. టుడే ఈ ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టడానికి six seventh national summit sixth December twenty twenty ఫిఫ్త్న సంయుక్త వేదిక విజయవాడ చేస్తున్నాం. దీనికి మా యొక్క కార్యక్రమాన్ని చూసిన తర్వాత సో మన రాష్ట్ర డీజీపీ గారు, అలాగే హైకోర్టు జడ్జి గారు, దాంతోపాటు consumer affairs ministers, consumer affairs commissioners, అలాగే deputy commissioner of police Vijayawada wing వాళ్ళు వీళ్ళంతా కూడా దీనికి అటెండ్ అయ్యి, అలాగే డిస్ట్రిక్ట్ కలెక్టర్, ప్రత్యేకంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ చాలా బాగా అప్రిషియేషన్ చేసి కంపల్సరీ అటెండ్ అంటే వినియోగదారులపై హక్కులపై అవగాహన తీసుకెళ్ళడానికి సరైన ఆర్గనైజేషన్స్ లేవు, మీరు చక్కగా చేస్తున్న అభినందించారు. వీళ్ళంతా వచ్చి మా ప్యాటర్న్స్ స్వచ్ఛందంగా ఎవరైతే చేస్తున్నారో ఆ ప్యాటర్న్స్ అందరికీ కూడా ఇంకా కన్జ్యూమర్ ప్రొటెక్షన్ ద్వారా ట్రైనింగ్ ఇవ్వడానికి, ఇవన్నీ కూడా చేయడానికి కార్యక్రమాలు చేస్తున్నాం. సో ఈ ఈ సందర్భంగా మేము మీడియా మిత్రులు తెలియజేసేది ఏంటంటే, వినియోగదారుల హక్కులు అనేది ప్రతి ఒక్కరు తెలియజేసుకుంది, ఈ హక్కులపై అవగాహన కల్పించడం. సో మన మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే know your rights before you buy the product, ఆ కాన్సెప్ట్ చేస్తున్నాం. ఈ రోజున నాతో పాటు ఆనందం ఏంటంటే మా ఆసరా ఢిల్లీ స్టేట్ ప్రెసిడెంట్ శ్రీ రాహుల్ సౌదంజీ గారు ఉన్నారు. అలాగే మా ఆసరా నేషనల్ కోఆర్డినేటర్ శ్రీ బాబు ఖాన్ గారు ఇక్కడ ఉన్నారు. అలాగే మా ఆసరా నేషనల్ సో ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ శ్రీ వరుడు నాగరాజు గారు ఉన్నారు. అలాగే ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో ఉమెన్స్ వింగ్ చూసుకుంటున్న మేడం గారు కూడా ఈ రోజున మనతో పాటు ఈ కార్యక్రమంలో సమావేశం అయ్యామండి.